హాయ్ హలో గాయ్స్, మీకోసం అయితే గంగా ఎపిసోడ్ నుంచి అయితే మరో ఎపిసోడ్తో అయితే వచ్చేసానండి. గంగా సాగర్ అయితే ఇద్దరు కూడా రెడ్ హ్యాండెడ్గా అయితే దొరికిపోతారు. ఇద్దరు బయటికి వెళ్ళి ఆడుకొని వస్తూ ఉంటారు కదా, కానీ గంగనే అందరూ కూడా నిలదీస్తారు. ఎందుకంటే దొంగ వచ్చి గాయం చేశాడు కాబట్టి సాగర్ వాళ్ళ అమ్మని. ఇంకైతే మిగతా కథ చూద్దాం రండి. ఇంకైతే గంగ మీద కోపంగా వకీల్ సాబ్ ఉంటాడు. దాన్ని అవకాశంగా తీసుకొని ప్రభా అయితే చెప్తుంది, వకీల్ సాబ్ నీ మీద కోపంగా ఉన్నాడు కదా, కూల్గా అయిపోవాలంటే నేను చెప్పినట్టు చేస్తే కూల్ అయిపోతాడు అని చెప్తుంది. ఏం చేయాలో చెప్పండి అని చెప్పి ఇంకైతే తనకైతే ఇంటి పనులు అన్నీ చెప్తుందనమాట. ఈ పనులు చేస్తే వకీల్ సాబ్ అయితే కూల్ అయిపోతాడు అని చెప్తుంది. సరే అని చెప్పి తనైతే బట్టలు ఉతకడము, ఇల్లు సర్దడము, ఇంకా ఇల్లు చిమ్మడము, ఇంకా అంట్లు తోమడము ఇలాంటి పనులన్నీ చెప్పడంతో అన్ని పనులు కూడా చేసేసుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే సాగర్ వచ్చి ఏం చేస్తున్నావు, రా ఆడుకుందామంటే, నేను రాను, నేనైతే వకీల్ సాబ్ కోపంగా ఉన్నాడు కదా, నేను వకీల్ సాబ్ కోపాన్ని పోగొట్టిన తర్వాతే నేను నీతో ఆడుకుంటాను అని చెప్పి అయితే తనైతే పనులు చేసుకుంటూ ఉంటుంది. సాగర్ అయితే తన పనులు చేసుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే వేడి నీళ్ళ కోసం అయితే కుళాయి తిప్పగానే తన మీద అయితే వేడి నీళ్ళు వచ్చి పడిపోతాయి. ఒక్కసారిగా గంగ అరవగానే సాగర్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది గంగా, ఏమైంది గంగా అని చెప్పి అంటాడు. వేడి నీళ్ళు పడ్డాయి అని చెప్పి అయితే సాగర్ అయితే దగ్గర తీసుకొని కూర్చోబెట్టి తన కోసం అయితే తీసుకెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి అప్లై చేస్తూ ఉంటాడు. నొప్పిగా ఉందా అంటే అవును అంటుంది. నీకే అసలు ఈ పనులన్నీ ఎవరు చేయమన్నారు, బామ్మగారు చెప్పారా అంటే లేదు నాకు బామ్మగారు ఏం చెప్పలేదు, నేనే చేస్తున్నానంటే అసలు ఈ పనులన్నీ చేయాల్సిన అవసరమే లేదు అంటున్నాడు. అప్పుడే వకీల్ సాబ్ అయితే వస్తాడు. ఏమైంది గంగకి ఏమైంది అనగానే వేడి నీళ్ళు పడ్డాయి నాన్న అని చెప్పి గా సాగర్ అయితే చెప్తాడు. అప్పుడే గంగ అయితే లేదు ఏం లేదు ఏం కాలేదు అంటాడు. నాన్న నువ్వు కోపంగా ఉన్నావు అని చెప్పి గంగ అయితే నిన్ను కూల్ చేయడానికి అన్ని పనులు చేయాలని చెప్పి నీ కోసం అన్ని పనులు చేస్తుందంటే నేను ఎక్కడ కోపంగా ఉన్నాను, నా కోపం ఎప్పుడో వెళ్ళిపోయింది, నిన్న జరిగిన విషయాన్ని నేను ఎప్పుడు ఇప్పుడు గుర్తుపెట్టుకును, నిన్న విషయం ఎప్పుడో అయిపోయింది, ఈరోజు విషయం ఈ రోజే అని చెప్పి మీకోసం చాక్లెట్స్ తెచ్చాను గంగా, నీకోసం చెప్పులు తెచ్చాను అని చెప్పి అంటాడు. ఇంకా చిరునవ్వుతో ఇంకా తన కోసం అయితే చెప్పులు ఇస్తాడనమాట. నువ్వు రోజంతా అలానే తిరుగుతూ ఉంటావు కదా చెప్పులు లేకుండా, ఇప్పుడు చెప్పులు వేసుకొని తిరుగు అనగానే తను చెప్పులు వేసుకొని ఇల్లు మొత్తం తిరిగేస్తుంది. ఇంకా గంగా సాగర్ అయితే ఇద్దరు కూడాను చాక్లెట్ని షేర్ చేసుకొని అయితే తింటుంటారు. మరో సైడ్ అయితే ప్రభా అయితే ఎలా అయినా గంగని బయటికి పంపించేయాలని చెప్పి ప్లాన్ వేస్తుందన్నమాట. అప్పుడే ఒక అమ్మాయి కావాలి, ఆ అమ్మాయిని పనులు చేయడానికి అని చెప్పి వినడంతో గంగని పంపించాలని చెప్పి నిర్ణయించుకుంటుందన్నమాట. కానీ సాగర్ వాళ్ళ ఇంట్లో మాత్రం ఏం చెప్తుందంటే దత్తత తీసుకోవడానికి ఒకరు కావాలంటున్నారు అని చెప్పి గంగని పంపించాలని చెప్పి అయితే నిర్ణయించుకుంటుందన్నమాట. ఇంకా సాగర్ వాళ్ళ మామయ్య అయితే అప్పుడే ఊరి నుంచి రావడం జరుగుతుంది. ఇంకా ప్రభా గురించి అంతా తెలిసిందే కదా, ఏం జరిగింది అనగానే సాగర్ వాళ్ళ అమ్మకి గాయం జరిగిందని చెప్పి తెలుసుకొని ఇంకైతే సాగర్ వాళ్ళ అమ్మని కలవడానికి అయితే వాళ్ళ మామయ్య వస్తాడు. వచ్చి వాళ్ళ మామయ్య అయితే తన సాగర్ని చూసి ఇంకా వాళ్ళ వాళ్ళ చెల్లిని అయితే కలుస్తాడనమాట. సాగర్ వాళ్ళ మామయ్య అయితే చాలా మంచి గుణాలు కలవాడు. కానీ వాళ్ళ అత్తమ్మ మాత్రం మంచిది కాదనమాట, గొడవలు తగిలిస్తూ ఉంటుంది. ఇంకైతే తన చెల్లిని అయితే చూసేసి తనైతే బయటికి వెళ్ళిపోతాడనమాట. నాకు పనుంది అని చెప్పి అయితే తనైతే బా బయలుదేరిపోతాడు. ఇంకైతే ప్రభ అయితే అందరికీ ఇంట్లో వాళ్ళకి చెప్తుంది, గంగనైతే దత్తత తీసుకోవాలని చెప్పి అందరు అనుకుంటున్నారు, కాబట్టి మీరు కూడా గంగని బాగా చూసుకుంటారు వాళ్ళు అని చెప్పి అంటుందన్నమాట. మరో సైడ్ చూస్తే సాగర్తో పిల్లలు అయితే గొడవ వేసుకుంటూ ఉంటారనమాట. గంగ అయితే అసలు ఊరుకోదు, ఏ నువ్వు అమ్మాయిలతో ఆడుతుంటావు, ఆటలు నీకు రావు ఏమీ రావు అని చెప్పి అట్లా అనటంతో సో గంగ కోపం వచ్చేసి లేదు సాగర్ బాగా ఆడతాడు అని చెప్పి సరే గాలిపటం పోటీ పెట్టుకుందాం అని చెప్పి చెప్పుకొని గమ్ముగా అయిపోతారనమాట. ఇంకైతే సరే మరో సైడ్ అయితే గంగ ఎలా అయినా పంపించేయాలని చెప్పి ప్రభ అయితే ఆ ఇంట్లో వాళ్ళందరినీ కూర్చోపెట్టి తనకు కూడా ఒక ఫ్యామిలీ కావాలి కదా అని చెప్పి తనని వాళ్ళని అయితే ఒప్పించేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇవ్వాలని చెప్పి అయితే నిర్ణయించుకుంటారు. ఇంకా సాగర్కి ఎలా అయినా కూడాను గాలిపటం పోటీలోని గెలిపించాలని చెప్పి అయితే తనకైతే ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటుంది. మరో సైడ్ అయితే వకీల్ సాబ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నేను గంగని ఇవ్వడం తనకి ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే ఇంక తనకు అమ్మ నాన్న లేరు కదా, వాళ్ళు బాగా చూసుకుంటారో లేదో అని చెప్పి ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడే గంగ సాగర్ వాళ్ళ అమ్మ వచ్చి ఏమిటి గంగ గురించి ఆలోచిస్తున్నారా, అవును వాళ్ళు మంచోళ్ళు అయితేనే నేను గంగని ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని చెప్పి అంటాడు. అప్పుడే ఆ ప్రభ అయితే పిలిపించేస్తుంది అనమాట గంగని తీసుకుని వెళ్ళడానికైతే వాళ్ళతో మాట్లాడడానికి. ఇంకైతే వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మాట్లా మాట తీరు అంతా వినిన తర్వాత అయితే గంగని అయితే దత్తత ఇవ్వాలని చెప్పి అయితే నిర్ణయించుకుంటాడనమాట. మరో సైడ్ అయితే సాగర్కి అయితే చాలా బాగా గాలిపటం బాగా ఎగరేయడం అయితే గంగ అయితే నేర్పిస్తూ ఉంటుంది. గంగా నీకు ఇంత బాగా గాలిపటం నేర్ ఎగరేయడం వచ్చా అంటే నేను ఫస్ట్ వచ్చాను, చాలా బాగా ఎగరేస్తాను గాలిపటం పోటీల్లో చాలాసార్లు నేను ఫస్ట్ వచ్చానని చెప్పి తనైతే చెప్తుందనమాట. గాలిపటం వాళ్ళు మా నాన్న కూడా చెప్తుండారు నేను బాగా ఎగరేస్తానని చెప్పి అని చెప్పి సాగర్ కూడా గాలిపటం ఎగరేయడం అయితే నేర్పిస్తుంది అనమాట. నువ్వు నా తోడు ఉంటే ప్రతిదాన్ని నేను గెలుస్తాను గంగా అని చెప్పి అయితే సాగర్ అయితే ఆ క్షణం ఆ మాటలు అయితే చెప్తాడనమాట. ఇంకా ఇద్దరు కూడా వాళ్ళ స్నేహం అయితే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళిద్దరు బాండింగ్ అయితే చెప్పాల్సిన విషయం లేదు. ఇద్దరు కూడా ఆడుకుంటూ ఇంకా పరిగెత్తుకుంటూ ఇంకా ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని చూసి ఎవరు వచ్చారో తెలియదు కదా, ఇంకైతే వకీల్ సాబ్ అయితే గంగని పిలిచి వాళ్ళతో మాట్లాడడానికి కూర్చోబెడతారనమాట. అప్పుడు వాళ్ళు అయితే తన గంగని దగ్గర తీసుకొని అయితే తనకైతే చాక్లెట్లు ఇస్తుంది దత్తత తీసుకోవాలని చెప్పిన వాళ్ళైతే. ఇంకా గంగకి ఏమీ తెలియదు కాబట్టి గమ్ముగా అయిపోయి అక్కడి నుంచి అయితే లేచి అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే వకీల్ సాబ్ అయితే ఇంకా పిలిపించి గంగని అయితే కూర్చోబెట్టి మాట్లాడుతుంటాడు. గంగా నీకు కూడా ఒక ఫ్యామిలీ కావాలి కదా, అందుకోసము వీళ్ళైతే నేను దత్తత తీసుకుంటున్నారు, ఇంకా వీళ్ళే నీకు అమ్మా నాన్నలాగా బాగా చూసుకుంటారు అంటే నాకు వాళ్ళ అవసరం లేదు, మీరుంటే చాలు వకీల్ సాబ్, మీ ఫ్యామిలీ నాకు చాలు అంటారు. మేము నీకు అమ్మా నాన్న అవ్వలేం కదా, వాళ్ళైతే పిల్లలు లేరు కాబట్టి వాళ్ళకి అమ్మా నాన్న లాగా నిన్ను చూసుకుంటారు అని చెప్తారు. ఇంకైతే సాగర్ కూడా గంగని పంపించడం ఇష్టం ఉండదు. ఇంకైతే నేను గంగని పంపించను అని చెప్పి మారం చేస్తుంటే ఇంకైతే బామ్మ ఇంకా వాళ్ళ కోడలు ఇంకా ఇద్దరు కలిసి అయితే ఏం చెప్తారంటే ఎట్లయినా కూడాను నువ్వైతే గేమ్ గంగకి ఒక ఫ్యామిలీ ఉండాలి కాబట్టి మనం పంపించక తప్పదు అని చెప్పి అయితే వాళ్ళకి చెప్పడంతో ఇంకా గమ్ముగా అయిపోతారనమాట. ఏం చెప్పకుండా సాగర్ అయితే ఇంకైతే ఎటైనా కూడాను పంపించాలని చెప్పి నిర్ణయం చేసుకుంటారనమాట. ఇంకైతే నేను చివరిసారి కదా, నేను వెళ్ళి వకీల్ సాబ్కి కాఫీ ఇస్తానని చెప్పి అయితే తను తీసుకెళ్తుందనమాట. తీసుకెళ్ళి వకీల్ సాబ్ దగ్గరికి వెళ్ళంగానే వకీల్ సాబ్ అయితే తల తల నిమురుతాడనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి గంగ తనతో వాళ్ళతోనే ఉన్నింది కదా, ఇంకైతే గంగ వెళ్ళిపోతుంది కాబట్టి బాధతో తనైతే తల నిమరడం జరుగుతుంది. ఇంకా సాగర్ వాళ్ళమ్మ అయితే తన కళ్ళ నుంచి నీళ్ళు అయితే ఆగకుండా కన్నీళ్ళు అయితే వచ్చేస్తాయన్నమాట. మరో సైడ్ అయితే సాగర్ స్కూల్ నుంచి వస్తున్నప్పుడు తన ఫ్రెండ్స్ అయితే తన్ని గేలి చేయడం జరుగుతుంది. ఏమంటే నువ్వు గేమ్స్ ఆడలేవు, ఏం చేయలేవు, దేనికి పనికిరావు అని చెప్పి అట్లా అనడంతో ఇంకేం చేయకుండా గమ్ముగా అయిపో సైలెంట్గా అయిపోతాడనమాట. ఇంక ఇంటికి రాగానే చెప్తాడు, గంగని ఒక రెండు రోజులైనా ఉంచండి అంటే గంగ ఒప్పుకోదు, తను వెళ్ళాలని చెప్పి మారం చేస్తున్నానని అబద్ధాలు చెప్తుంది బామ్మ అయితే. ఇంకా గా సాగర్కి అయితే చాలా కోపం వచ్చేస్తుంది గంగ మీద. అప్పుడే గంగ చెప్తుంది, నేను వెళ్ళి సాగర్ని కలిసి రావచ్చా అని చెప్పి సాగర్ వాళ్ళ అమ్మని అడగగానే సరే వెళ్ళి మాట్లాడి తొందరగా వచ్చేసే, వాళ్ళు వచ్చినారు నేను తీసుకెళ్ళడానికి అంటుంది. ఇంకా సాగర్తో మాట్లాడడానికి వెళ్ళంగానే సాగర్ అయితే ఇంకా సాగర్ అయితే కోప్పడిపోతాడు. ఎందుకంటే నువ్వు నా కోసం ఉండలేదు కదా అని చెప్పి మనసులో అనుకొని కోపంగా నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అనగానే తనకైతే బాధ వేసేస్తుంది. ఇంకా కన్నీళ్ళు ఆగకుండా ఏడ్చేస్తుంది అనమాట. ఇంకైతే ఏం చేయకుండా గమ్ముగా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. ఇంకా గంగని దత్తత తీసుకెళ్ళడానికైతే వాళ్ళైతే వచ్చేసారనమాట. ఇంకా గంగని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు వకీల్ సాబ్ అయితే గంగకి చేయి అందించి ఇంకా వాళ్ళకి అప్పగ చెప్పాలి కాబట్టి తన్ని పట్టుకొని జాగ్రత్తగా ఇంకైతే అప్పచెప్పాలని చెప్పి తన్ని తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా ఈ గంగా సీరియల్లో ఇంకా తన్ని తీసుకెళ్తున్నారు కదా, వాళ్ళైతే బాగా చూసుకుంటారో లేదో తెలియదు. ఎందుకంటే వాళ్ళైతే దత్తత అయితే తీసుకోవటం లేదు, వాళ్ళైతే పని మనిషిలాగా యూజ్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్కి అయితే ఏమని చెప్పారంటే సాగర్ ఫ్యామిలీ మెంబర్స్కి తనైతే గంగని దత్తత తీసుకెళ్తున్నారని చెప్పడంతో వకీల్ సాబ్ అయితే గంగనైతే పంపిస్తున్నాడు. కానీ అసలు విషయం అయితే తెలియదు కదా, ఇంకా ఎట్లా తెలుస్తుందో మనమైతే చూద్దాము. ఇప్పుడైతే గంగయ్య సాగర్ అయితే ఇద్దరు కూడా సపరేట్ అయిపోయారు కాబట్టి ఇంకా మిగతా ఎపిసోడ్స్లో ఎలా ఉంటుందో చూద్దాము. ఇదైతే గంగా సీరియల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే బాగా పెరుగుతున్నారండి. Thank you.